మంచు మనోజ్ కోసం వస్తున్నారు Ram Charan. Mega power star Ram Charan Manchu Manoj మంచి స్నేహితులు. అంతేకాకుండా వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఒకే చోట బాగా క్లోజ్గా పెరిగారు. ఈ నేపథ్యంలో మంచు మనోజ్కి ఇప్పుడు గాయాలయ్యాయని తెలిసి మన రామ్ చరణ్ చాలా ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే మెగా ఫ్యామిలీతో ఎప్పుడు చూసినా గిల్లి కజ్జాలు ఆడుతూనే ఉంటాడు మన మోహన్ బాబు. ఆ విషయం మనకు తెలిసిందే. చిరంజీవి గారు అంటే ఒక కంటగింపుగానే చూస్తూ ఉంటారు. మరి మంచి వాళ్ళకి మంచి జరుగుతుంది, అలాగే మంచిగా యాక్ట్ చేసి మంచి హిట్లు అయితే దానికి ఎవరేం చేస్తారు? అది కూడా ఉడుకుమోతతనంతో ఒప్పుకోకుండా ఎన్నో రకాలు. ఇప్పటి వరకు లెజెండ్ అనేటువంటి అవార్డుని చిరంజీవి గారు తీసుకోకపోవడానికి ఒకే ఒక కారణం మోహన్ బాబు గారు. ఇటీవల ఆ విషయం కూడా చిరంజీవి గారు ప్రస్తావించిన సంగతి తెలిసిందే. ఏఎన్ఆర్ గారి ప్రతిష్టాత్మకమైన అవార్డుని తీసుకున్నటువంటి ఆ సమయంలోనే ఈ విషయం చెప్పారు. మరైతే ఆయన నిజంగా ఎలాంటి ఆలోచనలతో ఉన్నారంటే ఇప్పుడు సొంత కొడుకు మనోజ్తోనే ఆయన గొడవలు పడుతున్నారు ఆస్తులకి సంబంధించిన విషయంలో. ఈ విషయం గురించి సోషల్ మీడియాలో సైతం ఏకరువుగా అయితే వార్తలు వినపడుతోంది. అసలు ఏం జరుగుతోంది మంచు ఫ్యామిలీలో? ఇప్పటిదాకా ఆస్తుల గురించి ఏదో చిన్న గొడవ అనుకున్నాం, కానీ ఏకంగా గాయాలతో హాస్పిటల్కి వెళ్ళాడు మనోజ్. పోలీసులు కూడా మోహన్ బాబు ఇంటికి వెళ్లి ఆరా తీశారు. సో ఇవి కుటుంబ సమస్యలని మేం మేమే పరిష్కరించుకుంటా, ఎవరూ కేసులు పెట్టేది లేదంటూ మోహన్ బాబు పోలీసులకు చెప్పగా పోలీసులు వెనుతిరిగారు. ఇప్పుడు దెబ్బలు తిన్నటువంటి మనోజ్ బయటకొచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే తప్ప కేసు ముందుకెళ్లదు. ఈ విషయం తెలుసుకున్నటువంటి మెగా ఫ్యామిలీ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా మనోజ్ ఫ్రెండ్ రామ్ చరణ్ మరి తనకి ఫోన్ చేసి విషయాన్ని అడిగి తెలుసుకున్నారట. అంతేకాకుండా రామ్ చరణ్ మనోజ్ ఇంటికి కూడా వెళ్తున్నట్టుగా సమాచారం. ఏది ఏమైనా మనోజ్ మాత్రం ఈసారి అసలు వదిలిపెట్టే పరిస్థితి లేదని, తననే కాకుండా తన భార్య మీద కూడా వ్యక్తిగత దాడికైతే దిగారని, కాబట్టి పోలీస్ స్టేషన్లో ఖచ్చితంగా కేసు పెట్టడం పక్కా అంటూ మనోజ్ అయితే చాలా దృఢంగా ఉన్నట్టుగా సమాచారం.